ముకుందా జ్యువెలర్స్ లో బ్యాంగిల్ మేళ. అన్ని ప్లెయిన్ బ్యాంగిల్స్ మీద flat five point nine nine percent V A, nakshi, rhodium, gem stone bangles మీద flat nine point nine nine percent V A. ఈ ఆఫర్ సెప్టెంబర్ ఇరవై నుండి ఇరవై ఎనిమిది వరకు. ఆఫర్ అన్ని శాఖలకు వర్తిస్తుంది.
వేల ఏళ్లు నిలిచేలా సమ్మక్క సారలమ్మల గద్దెలను అభివృద్ధి చేస్తామని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి స్పష్టం చేశారు. రాతితో మేడారం ఆలయ ప్రాంగణ నిర్మాణానికి ప్రణాళికలు సిద్ధం చేసినట్లు సీఎం ప్రకటించారు. ఆసియాలో అతిపెద్ద గిరిజన జాతరకు జాతీయ హోదా కల్పించి నిధులు ఇవ్వాలని కేంద్రాన్ని డిమాండ్ చేశారు. మేడారం గుడి పునర్నిర్మాణం డిజైన్లను ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆవిష్కరించారు.
వనదేవతల క్షేత్రం కీర్తి వేల ఏళ్లు నిలిచేలా సమ్మక్క సారలమ్మ గద్దెలను పక్కా ప్రణాళికతో అభివృద్ధి చేస్తామని సీఎం రేవంత్ రెడ్డి ప్రకటించారు. ఇటుకలతో కట్టే నిర్మాణాలు త్వరగా శిథిలమవుతాయని, రాతి కట్టడాలు చరిత్రకు సాక్ష్యాలుగా ఉన్నాయని అన్నారు. అందుకే మేడారం గుడిని రాతి కట్టడాలతోనే నిర్మిస్తున్నామని వివరించారు. అభివృద్ధి పనులను వేగవంతంగా చేయాలని అధికారులకు ముఖ్యమంత్రి సూచించారు. వంద రోజుల్లో పూర్తి చేసి మహాజాతర నాటికి భక్తులకు అందుబాటులోకి తేవాలని నిర్దేశించారు. ఆలయ అభివృద్ధికి ఎన్ని కోట్లైనా ప్రభుత్వం మంజూరు చేసేందుకు సిద్ధంగా ఉందని పేర్కొన్నారు.
అధికారులు సిమెంటుతో ప్రతిపాదనలు తెచ్చిన సిమెంటు కట్టడాలు వద్దు, రాతి కట్టడాలతోనే కట్టాలి. రాబోయే వందల సంవత్సరాలకు సమ్మక్క సారలమ్మ మందిరం, గద్దెలు, ప్రాంగణం ఆదర్శంగా ఉండాలి. ఈ ప్రాంతంలో అభివృద్ధి జరగాలి అని ఈ రోజు ప్రతి కట్టడం రాతి కట్టడాలతోనే కట్టాలని ఈ రోజు నిర్ణయం తీసుకున్నాం. ఇదొక గొప్ప కార్యక్రమం, జీవితకాల అవకాశం. ఈ గొప్ప కార్యక్రమంలో మీరందరూ భాగస్వాములు కావాలి. వంద రోజుల్లో ఈ పనులన్నీ పూర్తి చెయ్యాలి అని ఈనాడు ప్రభుత్వం టార్గెట్ పెట్టుకొని పనిచేస్తుంది. మనం అయ్యప్ప మాల వేసుకుంటే ఎట్లయితే మాల వేసుకొని భక్తితో ఉంటామో, సమ్మక్క సారలమ్మ మాల వేసుకోండి, భక్తితో ఇక్కడి పనులను పూర్తి చెయ్యండి అని చెప్పి మా అధికారులకు, మా సాంకేతిక నిపుణులకు, మా ప్రజా ప్రతినిధులకు సూచన చేసిన.
నాటి పాలకులు మేడారం జాతర అభివృద్ధిపై వివక్ష చూపారని మండిపడిన సీఎం రేవంత్ రెడ్డి ఇది కేవలం బాధ్యత కాదు, బాధ్యతలతో కూడిన భావోద్వేగమని వ్యాఖ్యానించారు.
ఈ వేదిక మీద నుంచి కేంద్ర ప్రభుత్వానికి నేను విజ్ఞప్తి చేస్తున్నా, కుంభమేళకు మీరు వేల కోట్ల రూపాయలు ఇస్తున్నారు. మరి మా ఆదివాసీ కుంభమేళకు కేంద్ర ప్రభుత్వం ఒక్క రూపాయి ఇవ్వడానికి కానీ, జాతీయ పండుగ గుర్తించడానికి కానీ వాళ్ళకి ఎందుకో మనసు రావడం లేదు. దయచేసి కిషన్ రెడ్డి గారు, బండి సంజయ్ గారు, ఈ ప్రాంత ప్రజల ఆశీర్వాదంతోనే మీకు ఆ హోదా వచ్చింది. నరేంద్ర మోడీ గారు ఈ దేశానికి ప్రధానమంత్రి అయినరు. ఇప్పటికైనా ఆలోచన చేయండి, సమ్మక్క సారలమ్మ జాతరకు జాతీయ పండుగ గుర్తింపు రావాలి. దీనికి కోట్ల రూపాయలు కేంద్ర ప్రభుత్వం ఇవ్వాలి. ఇవ్వకపోతే మీ ఇష్టం, నేనేం అనను. కానీ సమ్మక్క సారలమ్మ అన్ని గమనిస్తున్నాయి.
అంతకుముందు మేడారం వనదేవతలను దర్శించుకున్న సీఎం ఆలయ విస్తరణ, దేవస్థాన అభివృద్ధి ప్రణాళికలపై అధికారులకు పలు సూచనలు చేశారు. మేడారం అభివృద్ధిపై ఆలయ పూజారులు, ఆదివాసీ సంఘాల ప్రతినిధుల అభిప్రాయాలను ముఖ్యమంత్రి అడిగి తెలుసుకున్నారు. అనంతరం మేడారం అభివృద్ధికి సంబంధించిన డిజైన్లను రేవంత్ రెడ్డి ఆవిష్కరించారు.
వంద రోజుల్లో అభివృద్ధిని పూర్తి చేసేలా అధికార యంత్రాంగం శ్రమించాలని సీఎం రేవంత్ రెడ్డి ఆదేశించారు. ముఖ్యమంత్రి పర్యటనలో మంత్రులు పొంగులేటి శ్రీనివాసరెడ్డి, కొండా సురేఖ, సీతక్క, అడ్లూరి లక్ష్మణ్ సహా ఉమ్మడి వరంగల్ జిల్లా ప్రజాప్రతినిధులు పాల్గొన్నారు.